ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి AP LAWCET, PG LAWCET, EdCET, PECET ప్రవేశాలకు సంబంధించిన కౌన్సెలింగ్ షెడ్యూల్ను విడుదల చేసింది. న్యాయ విద్యకు సంబంధించిన AP LAWCET, PG LAWCET counselling ఈ నెల 8 నుండి ప్రారంభమవుతుంది. దీని ప్రకారం రిజిస్ట్రేషన్లు ఈ నెల 8 నుండి 11 వరకు, ధృవపత్రాల పరిశీలన 9 నుండి 12 వరకు, వెబ్ ఐచ్ఛికాల నమోదు 12 నుండి 14 వరకు, ఐచ్ఛికాల మార్పు 15న చేయవచ్చు. సీట్ల కేటాయింపు 17న జరగగా, విద్యార్థులు 19న కళాశాలల్లో చేరే అవకాశం ఉంటుంది. బీఈడీ ప్రవేశాలకు సంబంధించిన ఎడ్సెట్ కౌన్సెలింగ్ ఈ నెల 9 నుండి ప్రారంభమవుతుంది. రిజిస్ట్రేషన్లు 9 నుండి 12 వరకు, ధృవపత్రాల పరిశీలన 10 నుండి 13 వరకు, వెబ్ ఐచ్ఛికాల నమోదు 13 నుండి 15 వరకు, ఐచ్ఛికాల మార్పు 16న ఉంటుంది. సీట్ల కేటాయింపు 18న జరగగా, 19, 20 తేదీల్లో కళాశాలల్లో చేరవచ్చు. వ్యాయామ విద్య కోర్సులలో ప్రవేశాలకు సంబంధించిన పీఈసెట్ కౌన్సెలింగ్ ఈ నెల 10 నుండి జరుగుతుంది. రిజిస్ట్రేషన్లు 10 నుండి 13 వరకు, ధృవపత్రాల పరిశీలన 11 నుండి 14 వరకు, వెబ్ ఐచ్ఛికాల నమోదు 14 నుండి 16 వరకు, ఐచ్ఛికాల మార్పు 17న ఉంటుంది. సీట్ల కేటాయింపు 19న జరగగా, 22, 23 తేదీల్లో కళాశాలల్లో చేరడానికి అవకాశం కల్పించారు.